ప్రేమ అంటే అదొక అద్భుతం, దాన్ని అందరూ రకరకాలుగా వాడేస్తున్నారు. ఏమోలే, ఇప్పుడు ఆ ప్రేమల గురించి ఎందుకులే, కానీ ఇద్దరూ బాగానే ఉన్నారు, నువ్వు స్టడీస్పై కాన్సన్ట్రేషన్ చెయ్యి అంటుంటే కవిత, ఒకసారి వచ్చి అక్కని పలకరిస్తే బాగేమో అనుకుంటున్నాను, కానీ ఏమంటుందో అని ఆలోచిస్తున్నాను అంటుంటే శ్రీను, ఒకసారి చెప్పి చూస్తా, మేడం చెప్పారు కదా నువ్వు రత్నం లేకుండా బయటికి రావటం కలవదు అని. సరే అంటే రత్నాన్ని పంపిస్తుంది, వద్దు అంటే పంపించదు, నువ్వు నీ కెరియర్ చూసుకో అని ఫోన్ పెట్టేశాడు. రత్నం భోజనం అంతా సిద్ధం చేసి, రాణి చెయ్యి కట్ చేసుకుంది కదా, మీరు వెళ్ళండమ్మా అన్నీ పట్టుకుని వస్తాను అన్నది. రాణి వాటర్ బాటిల్ ఇవ్వు, అవన్నీ ఒకేసారి పట్టుకురా, పైకి కిందకి ఎన్నిసార్లు తిరుగుతావు అని రత్నం చేతిలో బాటిల్ తీసుకుని మెల్లిగా పైకి వెళ్ళింది. రత్నం వాళ్ళ గదిలోకి వెళ్ళి టీపై పై పెట్టి వెళ్ళిపోయింది. రిషి అసహనంగా ఆలోచిస్తూ ఉన్నాడు. రాణి, ఏంటి సార్ అంతలా ఆలోచిస్తున్నారు, భోజనం చేయరా అన్నది. రిషి, నాకేం వద్దు, పెళ్లి చేసుకుంటే ఇలాంటి అన్ని కాళ్లకు సంకెళ్ళు అవుతాయనేసి నేను పెళ్లి లేకుండా హాయిగా బ్రతుకుతున్నా. నా జీవితంలోకి ఎందుకు వచ్చావే? నిన్ను ఎంత దూరం ఉంచుదామన్నా కానీ అంత దగ్గరైపోతున్నావు. నీ దగ్గరికి మనుషులను పంపిస్తున్నాను అని కూడా అసహ్యం కలగటం లేదా నీకు అన్నాడు. రాణి, మీ జీవితంలోకి నేను వచ్చినా నా జీవితంలోకి మీరు వచ్చినా మనమైతే ఒకరిని విడిచి ఒకరమైతే ఉండలేము కదా. ఇదైతే అబద్ధం కాదు. మీరు నన్ను ఎన్ని తిట్టినా ఎంత బాధ పెట్టినా అందులో నాకు మీ ప్రేమే కనిపిస్తుంది, కానీ నాపై అసహ్యాన్ని ఎప్పుడూ మీ కళ్ళల్లో చూడలేదు అనగానే రిషికి బాధగా అనిపించింది. లేచి, ఇదిగో ఇలా మాయమాటలు చెప్పి నన్ను బుట్టలో వేసుకుంటున్నావు. ఫస్ట్ రోజు ఏమీ మాట్లాడకుండా అలా బుట్టలో పెట్టావు. నేను ఎంతకి దూరంగా ఉన్నా కానీ నువ్వే అంత నన్ను లాగేసి నీ దగ్గర పెట్టుకుంటున్నావు. నాకు నచ్చటం లేదు. నీ జీవితం నీది, నా జీవితం నాది అని ఎన్నోసార్లు చెప్పాను. అయినా కానీ నువ్వు నన్ను ప్రేమించటం మానటం లేదు. నా కాళ్లకు సంకెళ్ళు కూడా వేస్తున్నావు. ఈరోజు నాకున్న కోపానికి నువ్వే లేకపోతే ఈరోజు వాడి పని అయిపోయేది అని గునుగుతా ఉంటుంటే రాణి, మరి మన ఫస్ట్ డే రోజు వచ్చిన వారు వచ్చినట్టు వెళ్ళిపోకుండా నా మనసులో బాధను ఎందుకు కనుక్కున్నారు? నా జీవితంలో మొట్టమొదటి మనిషి, నా గురించి ఆలోచించిన వాడవి. అంత క్రితం నువ్వెవరో నేనెవరో తెలియదు, కానీ నేను బాధను బాధపడుతున్నాను అని మీ మనసు గ్రహించి నా బాధను తెలుసుకున్నారు చూశారు. అక్కడ మీకు పడిపోయాను. అన్నీ తెలిసాక వదిలేయమంటే ఎలా వదిలేస్తాను? నా మాయలో మీరు పడ్డారు, మీ మాయలో నేను పడ్డాను. ఆకలవుతుంది అన్నది. రిషి మెక్కు బాగా, నాకేం వద్దు అన్నాడు. రాణి అంటే రోజు మీకు తినిపిస్తా కదా, ఈరోజు నా చెయ్యి బాలేదు, మీరు తినిపిస్తారేమో అని. అంతే, ఏమీ లేదు, మీరు తినిపించాలి, తినిపించనంటే ఇక రత్నమే తినిపించాలి కదా అన్నది. రిషి కోపంగా లేస్తూ ఒళ్ళంతా కట్ చేసుకోవే, పీడా పోతుంది. నీకు ఇదేం మాయరోగమే, నిన్నేమో తల పగలగొట్టుకున్నావు, ఈరోజేమో చెయ్యి కోసుకున్నావు, రేపు నా పీక కోసి నీ పీక కోసుకో, ఏ గోలా ఉండదు అని చిరాకు పడుతూ అన్నం ప్లేటు తీసుకొని అన్నం కలుపుతుంటే రాణి మీ పీక ఎందుకు, నా పీక కోసుకోమంటే కోసుకుంటాను అని అమాయకంగా అన్నది. రిషి ఏడ్చావులే పట్టు అంటూ అన్నం రాణి నోటికి అందిస్తుంటే రాణి నవ్వుతూ పెట్టొచ్చు కదా అని చిరుబురులాడుతుంటే ఎలా నాకు ఎలా తినబుద్ధవుతుంది అని బుంగమూతి పెట్టింది. రిషి రాణిని చూస్తూ, కాదే ఇలా నిన్ను నువ్వు కట్లతో చూస్తుంటే నాకు ఎలా ఉంటుంది తెలుసా? ఒకరోజేమో నేనేమైపోతానో అని తల పగలగొట్టుకున్నావు, ఈ రోజేమో నీ మాట వినకుండా బయటికి వెళ్తున్నాను అని చెయ్యి కోసుకున్నావు. ఇలా ఇంతకుముందు ఎప్పుడైనా జరిగిందా? ఎందుకు ఇలా చేస్తున్నావు అని రిషి అంటుంటే రాణి ఇంతకుముందు నాకు ఈ ఐడియా రాలేదండి, అసలు ఈ ఆలోచన ఎప్పుడో వచ్చి ఉంటే మీరు ఎప్పుడు నా పక్కనే ఉండేవారు. పిచ్చిదాన్ని, నేను దెబ్బలు తగిలించుకుంటే మీరు నా పక్కన ఉంటారు అంటే రోజుకి దెబ్బలు తగిలించుకుంటాను అన్నది. రిషి చేయి చూసుకొని అన్నం మెతుకులు ఉన్నాయి అని తలని గోడకేసి కొట్టుకోవాలనిపిస్తుంది. రాణిని చూస్తూ బాధగా, రాణి ఇలా నువ్వు పిచ్చి దానివి కాకే, ముందు నాకు నిన్ను చూస్తుంటే భయం అవుతుంది. ఇక మనకి ఇవన్నీ వద్దు, అంతా అమ్మేసి ఎటైనా దూరంగా వెళ్ళి బ్రతుకుదాం. ఇన్ని రోజులు నువ్వు చెప్పుతుంటే ఏమో అనుకున్నాను, కానరాని రాజ్యంలో మన గురించి అనుకునేవారు ఎవరు? ఈ రో ఈ ఊళ్ళో పుట్టి పెరిగాను, ఊరు విడిచి రాలేకపోయాను, కానీ ఎమ్మెల్యేని చూడగానే అసహ్యం అనిపిస్తుంది, నాకు ఈ ఊరు ఉండబుద్ధి కూడా కావటం లేదు అంటుంటే రాణి ఈ ఊరు మొత్తం ఆయన ఒక్కడే ఉన్నట్టు చేస్తున్నారెందుకు? నేను చెప్పినప్పుడు మీరు ఒప్పుకోలేదు, ఇప్పుడు నేను ఒప్పుకోను అంటుంటే రిషి ఎందుకే నాతో ఉండటం ఇష్టం లేదా అన్నాడు. రాణి బాగా ఆకలవుతుంది, పెట్టండి, మీరు తింటూ నాకు పెట్టండి, మనం మాట్లాడుకోవటానికి చాలా టైం ఉందిలే కానీ అంటూ నోరు చాపితే.
రాణి రిషి చేతి ముద్దలు ఇష్టంగా తింటుంటే రిషి ఎంత సంతోషంగా తినిపిస్తున్నాడు. ఏ జన్మ బంధమో నువ్వు అని మనసులో అనుకుని రాణికి తినిపించి తాను తిన్నాడు. రాణికి ట్యాబ్లెట్లు ఇస్తూ రెస్ట్ తీసుకో అంటుంటే రాణి ఎందుకు, నేను పడుకున్నాక మీరు బయటికి వెళ్ళటానికా, మీరు ట్యాబ్లెట్లు కాదు ఎన్ని ట్యాబ్లెట్లు ఇచ్చినా నాకు నిద్ర రాదు అని అంటుంటే రిషి అరవకుండా వెళ్ళి బెడ్ మీద పడుకున్నాడు. రాణి నవ్వుతూ వెళ్ళి రిషి గిండెల మీద పడుకుని అతనిని చుట్టేసి, మీరు ప్రశాంతంగా పడుకుంటే నేను ప్రశాంతంగా పడుకుంటా, మీరు నన్ను వదిలి వెళ్ళారు అనుకో నాకు వెంటనే మెలకువ వచ్చేస్తుంది అని అంటుంటే రిషి కోపంగా మూసుకొని పడుకో, ఎక్కడికి పోను అన్నాడు. రాణి రిషి గిండెపై ముద్దు పెట్టి అలాగే ఆలోచిస్తా నిద్రపోయింది. రిషికేమో మనసు అల్లకల్లోలంగా అవుతుంది. ఎమ్మెల్యేని ఏమీ చెయ్యలే చెయ్యనీయటం లేదు. రాణి ఏమో ఒంటి నిండా దెబ్బలు తగిలించుకుంటుంది. ఊరు వదిలి వెళ్ళిపోదాము అన్నా కానీ ఎక్కడికి పోయేది లేదు అంటుంది. ఏం చెయ్యాలో అర్థం కాక ఏదేమైనా ఇది కాస్త కోలుకోవాలి అంటూ రాణిని గట్టిగా హగ్ చేసుకుని తాను కూడా ప్రశాంతంగా నిద్రపోయాడు. అలా డాక్టర్ ఉదయం సాయంత్రం వచ్చి రాణిని ట్రీట్ చేస్తూ కాస్త రెండు రోజుల తర్వాత రాణి చేతి గాయం కొద్దిగా తగ్గుముఖం పట్టింది. నుద్దిటికి మాత్రం కుట్లు ఉన్నవి కదా, అవి విప్పేదాకా వచ్చి వెళ్తాను అని చెప్పింది. రోజు రత్నం డెటాల్తో వెట్ క్లాత్ తుడుస్తుంది. రాణికి చిరాగ్గా అనిపించి ఈరోజు నేను స్నానం చేస్తాను అన్నది. రిషి తల అంత కట్టు ఉంది, ఎలా చేస్తావు, వద్దు అన్నాడు. రాణి నేను హెడ్ బాత్ చెయ్యను కానీ హాట్ వాటర్తో ఈరోజు చేయాల్సిందే, చిరాగ్గా ఉంది అన్నది. రిషి రాణిని గుర్రుగా చూస్తూ వెళ్ళి గ్రీజర్ ఆన్ చేశాడు. రాణి హెయిర్ మొత్తం చాలా బారుగా ఉంటుంది. దాన్ని అంతా గట్టిగా మడిచి పెద్ద ప్లక్కర్ పెట్టింది. ఆ హెయిర్ కట్టేటప్పుడు ఆ చేతితో ఇబ్బంది పడుతుంటే రిషి ఆ చేయితో మగ్గు కూడా పట్టుకోనివ్వదు, ఎలా స్నానం చేస్తావే అని అన్నాడు. రాణి మీరున్నారు కదా చేపించటానికి అని అన్నది. రిషి రాణి దగ్గరికి వచ్చి నైటీలో ఉన్న ఆమెను అతనిపై గుంజుకుని స్నానంతో పాటు ఇంకొకటి కూడా చేయాలనిపిస్తుంది, నిన్ను అలా చూసి ఆగటానికి నేనేమైనా తేడాగాడినా అన్నాడు. రాణి ఎవరాగమన్నారు, నాకు తలకు దెబ్బ తగిలింది కానీ మీ పనికి ఏమీ అడ్డురాదు కదా అన్నది. రిషి ఒసేయ్, ఆ తలకు గాయం చూశావా, ఎంత అందంగా ఉన్న ముఖానికి ఎలా మచ్చ తెచ్చుకున్నావు, అది తలపై ఎంత బాధనిస్తుందో నాకు తెలియదా అని అన్నాడు. రాణి రిషి పెదవులపై రిషి పెదవులు అందుకుని, మీరు నా కళ్ళ ముందు ఉంటే ఏ బాధ కూడా నన్ను బాధించదు, మీ పనికి నేను ఓకే అని చిలిపిగా అన్నది. రిషి మొదలు పెడితే ఆగను కూడా ఆగను అని పళ్ళు పటపటా కొరుకుతూ లేని నొప్పులు కూడా వచ్చేస్తాయి అంటుంటే రాణి రిషి పెదవులపై అంటి ముట్టని ముద్దు పెట్టి మీరెంత నొప్పి ఇచ్చినా నేను భరిస్తా, నన్నాను కదా అని బుంగమూతి పెట్టింది. రిషి ఇక లాభం లేదు, నిన్ను బెడ్కి అంకితం చేయాల్సిందే అంటూ ఎత్తుకుని వాష్రూంలోకి తీసుకువెళ్ళి ఫ్రెష్గా తనే స్నానం చేపించి అక్కడ చాలా కంట్రోల్గా ఉన్నాడు. రాణి తెగ రెచ్చగొట్టింది. అయినా తలకట్టు తడవకుండా చక్కగా ముఖం కడిగి తుడిచి నైటీ వేసి మళ్ళీ ఎత్తుకుని వచ్చి బెడ్ మీద పడుకోబెట్టి ఇప్పుడు చెప్తా నేను ఈ సంగతి అంటూ ఆమెపై చేరాడు. కవిత సీనుకు ఫోన్ చేసి అడిగావా అక్కని రమ్మన్నదా అని అంటుంటే సీను కవిత వచ్చి ఏం చేస్తుంది, వద్దు హాలిడేస్ అప్పుడు వస్తుంది కదా అని చెప్పమని చెప్పింది అన్నాడు. కవిత సీను గారు నాకు కొంచెం షాపింగ్ ఉంది, ఈ సండే హాస్టల్లో చెప్పి తీసుకెళ్తారా అన్నది. సీను రత్నమును పంపించనా అన్నాడు. కవిత ఉక్రోషం వచ్చి అమ్మ నన్ను కావాలన్న చోటికి ఆటోలో తిప్పాలి, మీరైతే బైక్పై తీసుకెళ్తారు కదా అని అడిగాను. మీకు రావటానికి ఇష్టం లేకపోతే వేరే ఎవరితోనైనా తెప్పించుకుంటాలేండి అని ఫోన్ కట్ చేసింది.
సీను పిచ్చివాడిలా ముఖం మీద టక్కున పెట్టేసిన ఫోన్ను చూసుకుని నేనేమన్నాను అసలు, తన ఇంటెన్షన్ ఏంటి ఏమో, నాకెందుకులే, వీలైతే వెళ్తా లేకపోతే లేదు అంటూ వెళ్ళిపోయాడు. సీను రాణి చెప్పిన ఫ్లాట్లకి బ్యాంక్ లోన్ క్లియర్ చేయాలి, వాటిని అమ్మకానికి పెట్టాలి అంటే అన్ని కన్సల్టింగ్ ఆఫీసులలో చెప్పి రావాలి అన్నట్టు వెళుతుంటే కవిత హాస్టల్ చూసి ఆగాడు. తను ఈరోజు బయటికి వస్తాను అన్నది, నేను కూడా చాలా చోట్లకి వెళ్ళాలి కదా, పాపం ఏదో కావాలి అన్నది కదా తీసుకెళ్దాము అన్నట్టుగా ఫోన్ చేశాడు. కవిత నిన్న సాయంత్రం నుంచి కలలు కంటుంది. రేపు వచ్చి సీను తీసుకెళ్తాడా, ఎలా రెడీ అవ్వాలి, వస్తాడా రాడా అని రాత్రంతా పాపం నిద్రపోకుండా కలలు కంటూనే ఉంది. ఎప్పటికో నిద్రపోయింది. సండే కదా, ఎలాగూ కాలేజీ లేదు, లేటుగా లేచింది. ఫోన్ తీసుకుంది. చేద్దాము అనిపిస్తుంది, వద్దు అనిపిస్తుంది, మనసు గోల చేస్తుంది, నువ్వు చెప్పంది ఎలా వస్తాడు అని అనిపిస్తుంది.
ఫోన్ చేసి చెప్తే రత్నాన్ని పంపిస్తే తనకేమి పెద్దగా తీసుకునేవి లేవు, ఏదో సరదాగా బయటికి వెళ్ళాలి సీనుతో అని ఆరాటం. రత్నాన్ని ఇబ్బంది పెట్టాలి అనుకోలేదు, అందుకే సెల్లు చూసుకుంటూ ఉంది. టిఫిన్ కూడా చెయ్యలేదు. సీను వచ్చి వచ్చాను అంటే ఎలా అని గబగబా స్నానం చేసింది, రెడీ అయింది. వస్తాడా రాడా, వస్తాడా రాడా అని మనసు ఆరాటం. వస్తే అతనితో బయటికి సరదాగా వెళతాము అని మురిపం. అలా పిచ్చి పిచ్చిగా పదస్తమానం టైం చూస్తుంది, సెల్ చూస్తుంది, టైం చూస్తుంది, సెల్ చూస్తుంది. ఉదయం టిఫిన్ తినలేదు, ఆకలి అవుతుంది. ఇప్పుడు వెళ్ళి భోజనం అంటే కొడతారు, పన్నెండు తర్వాతే కదా పెట్టేది అని ఆకలికి పన్నెండు ఎప్పుడవుతుందా, ఇక సీను రాడు అని మనసుకు సర్ది చెప్పుకొని బాధపడి మౌనంగా లంచ్ టైం కోసం ఎదురు చూస్తూ అలా ఎన్నో ఆలోచనలతో సతమతమవుతుంటే ఫోన్ మోగుతుంది. కవితకి సెల్లు చూడగానే, సీను నెంబరు చూడగానే ఎక్కడ లేని ఆనందం. ఒక్క ఉదుటున లేచి కూర్చుంది. ఆరాటంగా లిఫ్ట్ చేసి చెప్పండి సీనుగారు అన్నది. సీను, ఈరోజు ఏదో షాపింగ్ అన్నావు కదా, నేను బయటికి వెళ్తున్నా, మీ హాస్టల్ ముందు ఉన్నా, ఫైవ్ మినిట్స్లో వచ్చేయి అన్నాడు. కవిత ఆరాటానికి చెంగున లేచింది, చున్నీ ఒకటి వేసుకుంది, చెప్పులు వేసుకుంది. ఫైవ్ మినిట్స్లో వచ్చే అన్నాడు కదా సీను, త్రీ మినిట్స్లో సీను ముందు కనిపిస్తుంది. సీను సెల్ ఆఫ్ చేసి ఇంకా కంప్లీట్గా జేబులో కూడా పెట్టుకోలేదు. సీను కనుబొమ్మలు మూడి చేసి, నేను తీసుకెళ్తానని చెప్పలేదు, రెడీ అయి ఉన్నావు, ఎవరితో నన్ను వెళ్తున్నావా అని అడిగాడు. కవిత మొహం చిన్నబుచ్చుకొని, సార్ నేను బయటికి వెళ్ళటానికి రెడీ అవ్వలేదు, సండే ఖాళీ కదా, స్నానం చేసి పడుకున్నాను, నేనేమీ రెడీ అవ్వలేదు అని అమాయకంగా అన్నది. సీనుకు తెలియదా హాస్టల్లో పిల్లలు ఎలా ఉంటారు, రూమ్లో ఎలా ఉంటారు, బయట ఎలా ఉంటారు, ఏమోలే నాకెందుకు అనుకొని రా వెళ్దాము అన్నాడు. కవితకి అయితే ఎక్కడ లేని ఆనందం. ఆ బైక్ వెనక కూర్చుని సీనుని గట్టిగా పట్టుకొని గాల్లో తేలిపోవాలి, ప్రపంచం చుట్టి రావాలి, ఆకాశాన్ని అందుకోవాలి అని ఎన్నో కలలు కంటూ వెనుకకు వస్తుంది.
ఇంతలో కవిత ఫ్రెండు పరుగున వచ్చి, సీను నన్ను కొంచెం సెంటర్లో డ్రాప్ చేయవా, అర్జెంటు పని అనగానే కవిత మొహం మాడిపోయింది. సీను మొహమాటంగా, ఇద్దరు వన్ సైడ్ కూర్చుంటే బ్యాలెన్స్ ఆగదు అన్నాడు. కవిత ఫ్రెండ్ సీను షోల్డర్ పట్టుకుంది, రెండు వైపులా కాళ్ళు వేసి ఎక్కేసింది. సీను ఏమీ అనలేకపోతున్నాడు. కవితకైతే వెళ్ళాలని కూడా లేదు, కానీ ఇది సీనుని పడేస్తే ఏమో, పక్కన ఉండి అయినా చూడవచ్చుగా అని మొహం మామిడి చెక్కలాగా పెట్టి కష్టంగా బైక్ ఎక్కింది. సీను ఇద్దరిని దింపేసి, మీ షాపింగ్ అయిపోయాక ఫోన్ చెయ్యి, హాస్టల్లో దింపి వెళ్తా అన్నాడు. కవిత, నా ముఖానికి ఏ షాపింగ్ చెయ్యను, నీతో రావాలని అంతలా ఆరాటపడితే అని ఫ్రెండుని కోపంగా చూస్తూ, ఆ కోపాన్ని సీనుకెళ్ళి చూస్తూ, సీనుకెళ్ళి కూడా అలానే చూసింది కోపంగా. సీను, ఏమైంది, ఇందాక ఫోన్ చేస్తే ఆనందంగా పరుగులు పెట్టి వచ్చింది, బైక్ దిగే వరకే మొహం అంతా రెడ్గా పెట్టింది, ఏమోలే నాకెందుకు అని సీను వెళ్ళిపోయాడు. కవిత ఫ్రెండ్ షాపింగ్ అయిపోయాక సీను వస్తాడా లేకపోతే ఆటోలో వెళ్దామా అన్నది. కవిత తన ఫ్రెండ్ని ఏమీ అనలేక మళ్ళీ సీనుని ఫోన్ చేసి పిలిస్తే ఈవిడగారు వస్తారు, అతని పని ఎందుకు డిస్టర్బ్ చేయటం, ఈరోజు నా మనసుకెలాగూ హ్యాపీ లేదు అని లోపల గొనుక్కుంటూ ఆటోకు వెళ్దాం అన్నది. అక్కడ అమ్మాయి తనకేదో పని ఉంటే చూసుకుంది. కవిత ఎలాగూ వెళ్ళింది కదా అని ఏదో కొనలేక కొన్నది. ఇద్దరూ ఆటోలో వెళ్ళిపోయారు. కవిత ఉదయం టిఫిన్ చేయలేదు. మధ్యాహ్నం వీళ్ళు వెళ్ళే వరకు క్యాంటీన్ క్లోజ్ చేశారు. పిచ్చి ఆకలి, సీనుపై పిచ్చి కోపం. ఆ కోపం ఎందుకు కూడా తెలియదు, కానీ ఆకలి మంటకో కోపం అనుకుంటా. వాటర్ తాగి కష్టంగా మూసుకుని ముసుగు తన్ని పడుకుంది. సీను తన పని ముగించుకుని ఇంకా ఫోన్ చేయలేదు అనేసి కవితకు ఫోన్ చేస్తుంటే సీను నెంబర్ చూసి ఎత్తాలి అని కూడా అనిపించలేదు. ఆ కోపం ఎందుకో కూడా ఆమెకు తెలియటం లేదు. కవిత తన ఫ్రెండ్కిచ్చి వచ్చేసామని చెప్పు అని ముడుచుకుని పడుకుంది. ఫ్రెండ్ కొద్దిగా దూరం వచ్చి ఫోన్ లిఫ్ట్ చేసి వచ్చేసాం సీను అంటే, సీను అదేంటి మీరు లిఫ్ట్ చేశారు, కవితది ఫోన్ కదా అన్నది. అమ్మాయి కవిత కోపంగా ఉంది, క్యాంటీన్ బంద్ అయింది అనేసి అనుకుంటా సీను అని చెప్పింది. సీను అదేంటి బయట ఏదైనా తిని వెళ్ళకపోయారా, మీకు తెలుసు కదా లంచ్ టైం అన్నాడు. కవిత ఫ్రెండు నేను తిన్నాను, తనే నేను మెస్లో తింటాను అని చెప్పింది. డబ్బులు ఎక్కడ ఖర్చు పెట్టదు, పిసినారి ముఖంది కదా, అందుకే వచ్చే వరకు మెస్ క్లోజ్ అయింది, మొహం కందగడ్డలాగా పెట్టి పడుకుంది అన్నది.
సీను సరే అని ఫోన్ పెట్టేసి రెస్టారెంట్లో ఒక బిర్యానీ పార్సిల్ కట్టించాడు. హాస్టల్కి వచ్చి ఫోన్ చేస్తే కవిత వాష్రూంలోకి వెళ్ళింది. మళ్ళీ తన ఫ్రెండే ఎత్తితే, కవితకి ఫుడ్ తెచ్చాను, ఓసారి కిందికి వస్తారా అన్నాడు. కవిత ఫ్రెండ్ కిందికి వెళ్ళి సీను దగ్గర పార్సిల్ తీసుకుని వస్తుంటే కవిత నా ఫోనేదే అన్నది. కవిత ఫోను ఫుడ్ పార్సిల్ చేతిలో పెట్టి, సీను ఇచ్చాడు నువ్వు లేవని, నేను లిఫ్ట్ చేశా, పార్సిల్ తెస్తా తెచ్చాను, మెస్ మనం వచ్చేటప్పటికే క్లోజ్ అయిందని ఇందాక చెప్పాను అని కవిత చేతులు పెట్టి తాను వెళ్ళిపోయింది. కవిత గబగబా కిందికి వచ్చింది. అప్పటికే సీను వెళ్ళిపోయాడు. కవితకి కవితే తిట్టుకుంటుంది పెంటముకందాన్ని. అది లిఫ్ట్ అడిగితే అలా నేను కూర్చున్నా సీను ఏమైనా వద్దంటాడా? అసలు నేను సీనుపై ఎందుకు కోపం చూపిస్తున్నాను ఏమీ అర్థం కాక పార్సిల్ తీసుకుని బాగా ఆకలి మీద ఉన్నదేమో బిర్యానీ ఏమో సీనుని తలుచుకుని తలుచుకుని ఆస్వాదిస్తూ ఆస్వాదిస్తూ తిని సీనుతో కలలు కంటూ పడుకుంది. అలా రోజులు ముందుకు జరుగుతున్నాయి. ఎలక్షన్ నోటిఫికేషన్ విడుదలైనది. నామినేషన్లు ఏ పార్టీ నుంచి ఎవరెవరు అనేది వేస్తూనే ఉన్నారు. సీను బీఫామ్ పట్టుకుని రాణి దగ్గరికి వచ్చాడు. రిషి టీవీ చూస్తూ హాల్లో ఉన్నాడు. సీనుని చూసి, ఏంట్రా ఇలా వచ్చావు? నాకైతే ఇంట్లో చాలా ఇలా కూర్చోవటం నరకయాతనగా ఉంది. వాడు మళ్ళీ నామినేషన్ వేశాడు, చూస్తుంటే ఎక్కడ లేని బీపీ వచ్చేస్తుంది అని రిషి అంటుంటే సీను వచ్చాడు అని రాణి పైనుంచి వస్తుంది. సీను బీఫామ్ని రిషికి ఇచ్చాడు. రిషి అది చూసి ఇదెవరికి రా అంటూ చూస్తూ ఇండిపెండెంట్గా ఎవరిని నిలబడుతున్నారు అన్నాడు. సీను రాణి మెట్లు దిగి వస్తుంటే ఆమెకెళ్ళి మౌనంగా చూశాడు. రాణి నేనే నామినేషన్ వేద్దామనుకుంటున్నా అని మొత్తంగా దిగేసి రిషి దగ్గరికి వచ్చింది. సోఫాలో కూర్చున్న రిషి ఒక్కసారిగా వాట్ అని పైకి లేచి నిల్చున్నాడు. ఆ సౌండ్కి అందరూ దెబ్బకి చెవులు మూసుకున్నారు. రాణి, ఎందుకు అంతలా అరుస్తున్నారు? ఏ నేను పోటీ చేయకూడదా? చేయకూడదని ఎక్కడైనా రూల్ ఉందా అన్నది. రిషి, నీకేమైనా మెంటలా? ఒక పార్టీ అంటూ ఏమీ లేదు. ఇంతకుముందు నువ్వు సొసైటీలో సోషల్ సర్వీస్ చేసింది లేదు. ఎలక్షన్లో పోటీ చేయటము అంటే అంత ఆషామాసి అనుకుంటున్నావా అంటుంటే రాణి, పోటీ చేస్తేనే కదా గెలుస్తామో ఓడతామో తెలిసేది. అసలు పోటీ చేయకుండానే నాకు అర్హత లేదు అని ఎలా తేల్చేస్తారు అని అన్నది.
రిషి, రాణి నీకేమైనా పిచ్చా? ఒక్క ప్రాజెక్ట్, ఒక్క చిన్న కాంట్రాక్ట్ నాకు ఇన్ని సంవత్సరాలుగా దొరకటం లేదు. ఏకంగా నువ్వు ఎమ్మెల్యే కావాలనే ఆశలు, నీ మనస్తత్వం అది కాదు కదా అన్నాడు. రిషి, అవును కాదు. రాణి, అవును కాదు, కానీ నా రిషి ఎవడి చేతి కిందనో దేహి అని అడగటం ఎందుకు? నేనే పోటీ చేశాననుకో, గెలిచాననుకో, నువ్వు అనుకున్నది టెన్కి హండ్రెడ్ పర్సెంట్ రీచ్ అవుతాము కదా, అవునా కాదా అన్నది. రిషి, ఒసై పిచ్చి మొద్దు, నువ్వు గెలిస్తే అలానే ఉంటుంది కానీ అంత ఆషామాసి కాదు అన్నాడు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నా మంచి బంగారాలు కాదు, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.